సామవేద దండోపాయాలు అంటారు. నిన్న యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ విషయంలో దండించాం, విమర్శించాం, విమర్శిస్తూ దండిస్తున్నాం. అతను చేసింది తప్పు, పొరపాటు. మొత్తానికి అతను ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతినడమే కాదు, అతని మనోభావాలు కూడా దెబ్బతినే విధంగా ట్రోల్స్కి గురవుతున్నాడు. ఇప్పుడు నిన్నటి వరకు అతన్ని విమర్శించిన నేను ఈరోజు అతనికి అతని మెంటాలిటీకి తగినట్లు మంచిగా చెప్పి చూద్దాం అనేటటువంటి చిన్న ప్రయత్నం. ఎందుకంటే సామవేద దండోపాయాలని ఊరికే అనలేదు కదా. ఒక మనిషిని మార్చడానికి దండించన్నా మార్చొచ్చు, బుజ్జగించన్నా మార్చొచ్చు. ఆల్రెడీ దండించేసాం, ఇప్పుడు బుజ్జగింపు. ఎందుకంటే అతనికి ఇంకా మానసిక పరిపక్వత అన్నది రాలేదు. అతను ఇంకా చిన్న పిల్లవాడే. చిన్న పిల్లవాడిని పెద్దగా దండించడం ఎందుకు, మంచిగా చెప్పి చూద్దాం. నేను కూడా విమర్శించా. కానీ నిన్న వాళ్ళ నాన్నగారు ఎప్పుడైతే అబ్బాయికి చెప్పే పద్ధతిలో చెప్తే వింటాడు, అతన్ని కొంచెం దండిస్తూ ఖండిస్తూ మాట్లాడితే ఇంకా రెచ్చిపోతాడు అన్నారు. నిజమే, కొంతమంది మంచిగా చెప్తే వినేవాళ్ళు ఉంటారు, కొంతమంది దండిస్తే వినేవాళ్ళు ఉంటారు, కొంతమందిని భయపెడితే వినేవాళ్ళు ఉంటారు. ఈ అబ్బాయి మంచిగా చెప్తే వినే రకమని వాళ్ళ నాన్న ప్రభాకర్ గారు ఒక ఛానల్లో కాల్లో ఉండి చెప్తున్నారు. అప్పుడు నిజమే కదా అనిపించింది. అందుకే ఈరోజు ఈ చిన్న ప్రయత్నం అనమాట. ఈ వీడియో అబ్బాయి వరకు వెళ్తుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రయత్నే ఫలి అన్నారు. సో నా ప్రయత్నం అయితే నేను మొదలుపెట్టాను. చంద్రహాస్ విషయంలో ఇదే నా ఆఖరి వీడియో కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చంద్రహాస్ నీకు ఒక 4 మంచి మాటలు చెప్పాలనుకుంటున్నాను, విను. యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్. ఈ అబ్బాయి గత 4-5 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో ఇతని గురించి న్యూస్ అవుతుంది, ఇతని గురించి డిబేట్స్ పెడుతున్నారు రకరకాల ఛానల్స్ వాళ్ళు. కారణం మనకందరికీ తెలిసిందే. అతను బరాబర్ ప్రేమిస్తా అనేటటువంటి ఒక మూవీ ఫంక్షన్లో ఒక సెన్సార్ బ్యాన్ చేసినటువంటి ఒక సాంగ్ని పబ్లిక్లోకి అతని ఓన్ రైటింగ్తో అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఆ పాటని పబ్లిక్లో పాడాడు. అలా పాడడం కరెక్టా కాదా అని చాలామంది కూడా రియాక్ట్ అవుతున్నారు, చాలా వరకు కూడా విమర్శిస్తున్నారు. అందులో మనం కూడా ఒక వీడియో చేసాం విమర్శిస్తూ, because అది హర్షించదగిన విషయం కాదు కాబట్టి. ఇంత జరిగిన తర్వాత అబ్బాయి ఏమన్నా రియలైజ్ అయ్యాడా అంటే లేదు. ఆ నెక్స్ట్ డే మరొక వీడియో వచ్చింది. అశోక్ వేములపల్లి జర్నలిస్ట్ గారి గురించి వార్నింగ్ ఇస్తూ 24 గంటలు టైం ఇస్తున్నాను, నువ్వు నాకు అపాలజీస్ చెప్పాలి అంటూ, లేదంటే నీకు ఉందిరా రే అని జర్నలిస్టుకి ఒక వార్నింగ్ టైప్ ఆఫ్ వీడియో ఒకటి రిలీజ్ చేశాడు. నిజానికి వార్నింగ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అని చూస్తే అందులో అశోక్ గారు ఆ పాటని విమర్శించినంత వరకు అది ఓకే అండి. కాకపోతే ఒక వర్డ్ ఒకటి యూజ్ చేసేసారు. ఆ ఫంక్షన్లో వాళ్ళ సిస్టర్ కానీ వాళ్ళ మదర్ కానీ లేరు, వాళ్ళు అక్కడ ఉన్నట్లుగా చెప్పారు. అది పెద్ద విషయమేం కాదు. మేబీ అశోక్ గారు ఇలా అనుకో ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ ఫంక్షన్కి వచ్చి ఉంటారు అనుకో ఉండొచ్చు. ఓకే, అది పక్కకు తోస్తే ఇంకొక వర్డ్ వాడారు, ఒక అనకూడని మాట, డాష్ కొడుకు అంటూ. అది ఓకే, కోపం ఉండొచ్చు, అది ఇంద్ర దరిద్రుడా అన్న వేలో రియాక్ట్ అయ్యే వేలో ఆ మాట దొర్లింది. ఆ మాటని ఆయన రిటర్న్ తీసేసుకుంటే బాగుంటుంది. ఎందుకురా అంటే తప్పు చేసింది ఈ అబ్బాయి, ఈ అబ్బాయిని విమర్శించాలి. కొన్నాళ్ల ముందు శివాజీ అనసూయ గురించి ఒక ఇష్యూ జరిగింది. అందులో శివాజీ గారు చెప్పిన ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ ఒక రెండు వర్డ్స్ ఏ విధంగా అయితే మాట జారారో అదే విధంగా అశోక్ గారు కూడా మాట జారారనిపిస్తోంది. ఆ వర్డ్ అయితే అశోక్ గారు రిటర్న్ తీసేసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం మాట్లాడాల్సింది చంద్రహాస్ వాడినటువంటి అసభ్య పదజాలాన్ని మనం విమర్శించాలి, కొంత మేరకు దండించే విధంగా మాట్లాడచ్చు. ఇక్కడ మనం ఒక వర్డ్ అన్నది యూజ్ చేసినప్పుడు ఆ వర్డ్ అన్నది ఆ పర్టికులర్ వ్యక్తికి మాత్రమే ఆపాదించబడితే ప్రాబ్లం ఉండదు సార్. ఆ వర్డ్ అన్నది ఇంకొక వ్యక్తికి కూడా కనెక్ట్ అవుతుంది. ముఖ్యంగా ఆ అబ్బాయికి జన్మనిచ్చిన తల్లికి అక్కడ అది రిలేట్ అవుతుంది. కాబట్టి మీరు ఆ వర్డ్ అన్నది రిటర్న్ తీసేసుకుంటే సబబేమో అని నా ఉద్దేశం. ఇక చంద్రహాస్ విషయానికి వస్తే అశోక్ సార్ని వార్న్ చేస్తూ తను చేసిన వీడియోలో అరే తురే అనేటటువంటి వర్డ్స్ యూజ్ చేశాడు. చంద్రహాస్, నువ్వు ఒక జర్నలిస్టుని అరే తురే అని అమర్యాదగా మాట్లాడడం, నీకన్నా వయసు రీత్యా అశోక్ గారు చాలా పెద్దవాళ్ళు, అలాంటి మనిషిని అరే తురే అనడం సబబు కాదు. పెద్ద చిన్న గౌరవం అన్నది కాస్త నువ్వు తెలుసుకొని నడుచుకోవాలి. నిన్ను అరే తురే అంటూ మాలాంటి పెద్దవాళ్ళు అంటే లోకం దాన్ని పెద్దగా పట్టించుకోదు, కానీ నువ్వు అమర్యాదగా మాట్లాడుతున్నావని నిన్ను మాత్రం విమర్శిస్తుంది. ఎందుకంటే అక్కడ ఏజ్ గ్యాప్ అన్నది ఒకటి ఉంది. పైగా వీడు ఏమీ సాధించకుండానే ఈ వయసుకే ఇంత రెచ్చిపోతున్నాడు అంటూ మిమ్మల్ని విమర్శిస్తుంది. కాబట్టి ఆవేశం ఉంటుంది, ఆవేశాన్ని కూడా హద్దుల్లో పెట్టుకునేవాడు లైఫ్లో గెలుస్తాడు. అలా కాకుండా ఆవేశపడితే వాడి వయసు ఎంత, వాడి అహంకారం చూడు అంటారు. నువ్వు అశోక్ గారిని అరే నీకుందిరా అనడం తప్పు. అశోక్ గారు చేస్తున్నటువంటి వృత్తిని గౌరవించాలి. ఆయన ఒక జర్నలిస్ట్, అన్నిటికి మించి నీకన్నా వయసు రీత్యా ఆయన పెద్దవాళ్ళు. మేబీ ఆ వర్డ్ అన్నది నిన్ను హర్ట్ చేసి ఉండొచ్చు, దానికి మరో రకంగా నువ్వు రెస్పాండ్ అయి ఉండాలి. ఇప్పుడు ఏమైంది, తప్పు చేశాడు, తప్పు చేసి సమర్థించుకుంటున్నాడు, పైగా ప్రశ్నించిన మా పోటీ వాళ్ళని వార్నింగ్ ఇస్తున్నాడు అన్నట్లే మేము ఫీల్ చేస్తున్నాం. అమర్యాదపూర్వకంగా మాట్లాడడం అన్నది ఇంకా మీదట అలాంటివి చెయ్యకు. అదే వీడియోలోనే ఇంకొక మాట అన్నాడు, మీ మనోభావాలు అంటే ట్రోలర్స్ గురించి ఇంకొక మాట అన్నాడు, మీ మనోభావాలు ఇప్పుడు దెబ్బతిన్నాయేమో, నా మనోభావాలు ఎప్పుడో దెబ్బతిన్నాయి అన్నాడు. ఏంట్రా అని చూస్తే చంద్రహాస్ ఫస్ట్ మూవీ ఫంక్షన్ తర్వాత అతన్ని ట్రోలర్స్ అంతా కూడా చాలా ఘోరంగా ట్రోల్స్ చేశారు. ఘోరంగా మీన్స్ బాడీ షేమింగ్ చేస్తూ ఎక్కడైనా కూడా సరే చంద్రహాస్ నెగటివ్గా తీసుకున్నాడా అని చూస్తే ఎక్కడా కూడా అతను ఆ ట్రోల్స్కి సంబంధించి రియాక్ట్ కాలేదు. ఇది చంద్రహాస్లో ఉన్నటువంటి గొప్ప విషయం అని చెప్పాలి. దీన్ని మనం అభినందించాలి. Because పెద్ద రచ్చ చేసేసి నానా రభస చేసేసి అసలు వేరే వాళ్ళ విషయాలకు కూడా రియాక్ట్ అయిపోతూ పబ్లిక్లోకి వచ్చేస్తూ ఉంటారు. తననే పర్సనల్గా ట్రోల్ చేస్తున్న చంద్రహాస్ ఎక్కడ కూడా రియాక్ట్ అవ్వలేదు. ఎవరిపైనా కూడా ఏ విధమైనటువంటి తన వ్యతిరేకతని చూపించలేదు, చెప్పుకోలేదు. ఇప్పుడైతే తన తల్లిదండ్రుల్ని, తన కుటుంబంలో వాళ్ళని, నిర్మాతల్ని, దర్శకుల్ని వీళ్ళందరినీ కూడా లాగారు కాబట్టి నేను రియాక్ట్ అవుతున్నాను అన్నాడు. నిజానికి ఆ వర్డ్స్ ఏదైతే యూస్ చేసి తను పాడాడో అది సినిమాలో లేదు. దానికి సంబంధించి ఆ చిత్ర నిర్మాత కానీ, ఆ చిత్ర దర్శకులు కానీ వాళ్ళు కూడా కాస్త ఖండించారు. అది పాడకుండా ఉండాల్సింది అన్నట్లు ఖండించారు. కాబట్టి చంద్రహాస్, ఇక్కడ నువ్వు ఒకటి గుర్తించాలి. నువ్వు అసభ్య పదజాలంతో పాడినటువంటి ఆ పాటని నీ నిర్మాత కానీ నీ దర్శకులు కానీ హర్షించలేదు. నువ్వు పాడిన పాటని ఎంజాయ్ చేశారు అంటున్నావు. ఎంజాయ్ చేసిన ఆ మహానుభావులు ఎవరో కానీ వాళ్ళకి దండం పెట్టాలి. నిజానికి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి జేడి చక్రవర్తి కానీ నీ చిత్ర నిర్మాత దర్శకులు కూడా ఆ పాటని నువ్వు పాడడం గురించి విమర్శిస్తూ ఒక వీడియో చేశారు. నిజానికి నువ్వు అక్కడ పాడడం వల్ల సినిమాకి ఏదో ప్లస్ అవుతుంది, కాంట్రవర్సీలోకి వెళ్తే దాన్ని చూస్తారనుకుంటున్నావు. ఇలాంటి కాంట్రవర్సీల వల్ల సినిమాకి ఒక హైప్ వస్తుంది అని నువ్వు అనుకుంటున్నావేమో, తప్పు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ సినిమాని చూడ్డానికి ఎవరు ముందుకు రారు. వాడు స్టేజ్ పైన ఇలా పాడుతున్నాడు, ఇంకా సినిమాలో ఇంకెన్ని చెప్పింటాడు అని నువ్వు ఎంత చెప్పినా జనం నమ్మరు. దీనివల్ల నష్టపోయేది ఎవరో తెలుసా? నీకు ఈ సినిమా కాకపోతే ఇంకొక సినిమా అవకాశం వస్తుంది రాదు అనేది సెకండరీ. డైరెక్టర్కి కూడా ఈ సినిమా కాకపోతే ఇంకొక సినిమా వచ్చే ఛాన్స్ ఉంది. ఆ మ్యూజిక్ డైరెక్టర్కి కూడా ఈ సినిమా కాకపోతే ఇంకొక సినిమాకి వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ ఎక్కువ నష్టపోయేది ఎవరో తెలుసా? సినీ నిర్మాత. ఎంతో కష్టపడి తన కష్టాన్నంతా అక్కడ పెట్టుబడిగా పెడితే ఇలాంటి ఫంక్షన్స్లో ఇలాంటి కాంట్రవర్సీస్తో ఆ సినిమా బ్యాన్ అయిందనుకో, ఆ సినిమాని ఎవరు చూడలేదనుకో, నష్టం ఎవరికి? నిర్మాతకి. దీనివల్ల నువ్వు బాగానే ఉంటావు. రేపు మీ ఓన్ ప్రొడక్షన్స్తో మీ నాన్నే మళ్ళీ నీతో ఇంకొక సినిమా చేయొచ్చు. దాంట్లో నువ్వు నిరూపించుకొని మళ్ళీ ఫామ్లోకి రావచ్చు. కానీ నువ్వు చేసిన పనికి నిర్మాత నష్టపోయే పరిస్థితులు నువ్వే కల్పించిన వాడు అవుతున్నావు. దీనివల్ల నువ్వు సారీ చెప్పనంటున్నావు. ఎందుకు సారీ చెప్పకూడదు? ఎందుకు సారీ చెప్పకూడదు? సామాన్లు అన్న ఒక మాటకి ఎంత పెద్ద కాంట్రవర్సీ నడిచిందో నీకు తెలియంది కాదు. ఈ రోజు నువ్వు మాట్లాడింది, నువ్వు పాడింది పెద్ద బూతు కాదు అంటున్నావు. అది పెద్ద బూత చిన్న బూత అన్నది నువ్వు బేరీజు వేయడం కాదు, ప్రేక్షకులు దాన్ని నిర్ణయించాలి. అది ఎంత పెద్ద బూతు మాట అని. బూతు మాట అంటే బూతు మాటే, అది చిన్నదా పెద్దదా కాదు. బూతంటే బూతే. నువ్వు నోటితో పలకలేనటువంటి అసభ్య పదజాలంతో ఒక పాట పాడితే అక్కడ అంతమంది లేడీస్ ఉన్నారు, ఇక్కడ ఇంతమంది చూస్తున్నాము, అది కరెక్టా చెప్పు. ఒక్కసారి మీ ఇంట్లో లేడీస్ ఉన్నారు కదా, అమ్మ ఉంది, చెల్లెలుంది, కూర్చో మాట్లాడు. అమ్మ నేను మాట్లాడింది అంత పెద్ద బూతు మాట కాదా అని. నిన్న నువ్వు ఒక డిబేట్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మీ నాన్నగారు ఆ ఛానల్కి కాల్ చేసి నిన్ను సమర్థిస్తూ మాట్లాడుతూనే అక్కడ సంధ్యారెడ్డి గారితో ఒక మాట అన్నారు. అమ్మ మా అబ్బాయి ఆ పాట పాడాడు, ఫర్దర్గా అలాంటి పరిస్థితులు రాకుండా నేను చూసుకుంటాను, నాది గ్యారంటీ అన్నారు. అంటే అక్కడ ఇండైరెక్ట్గా నువ్వు వాడిన ఆ పదజాలం తప్పు అని ఒప్పుకుంటున్నట్లే కదా. ఆయన బాధపడుతున్నది ఒకటే, కొడుకుగా నువ్వు ఆవేదన చెందుతున్నావు, మనోవేదన పడుతున్నావు, నిన్ను ఇంతమంది ట్రోల్ చేస్తున్నారు అనేది ఆయనకి ఉంది, నీ ఆవేదన తెలుసు, నువ్వు ముందుకు వెళ్ళేదానికి నీకు ఒక సపోర్టుగా వెనకాల బ్యాక్ బోన్గా ఉండాలి అని ఆయన అనుకుంటున్నారే కానీ నువ్వు చేసింది తప్పని ఆయనకు కూడా తెలుసు. అందుకే ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా నేను చూసుకుంటాను అని హామీ ఇచ్చారు. రియలైజ్ అవ్వు. నిజంగా నిన్ను ఎంత ట్రోల్ చేసినా నువ్వు ఎంతో కంట్రోల్డ్గా ఉన్నావు, ఆ విషయంలో నిన్ను హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కానీ ఈరోజు నువ్వు ఒక సెన్సార్ నడిచిన ఒక పాటని నువ్వు మళ్ళీ రిక్రియేట్ చేసి దాన్ని పాడడం అన్నది, పబ్లిక్లో పాడడం అన్నది తప్పు. అది రియలైజ్ అవ్వు ఫస్ట్. నువ్వు ఒక్కసారి నువ్వు పాడిన పాటని తప్పు అని రియలైజ్ అయ్యి అపాలజీ చెప్పు. ఎంతమంది తర్వాత నీకు సపోర్టివ్గా నిలుస్తారో చూడు. ఒక నెగటివ్ పరిస్థితుల్ని కూడా మనం పాజిటివ్గా మార్చుకుంటే ముందుకు వెళతాం. అలా కాకుండా నేను పట్టిన కుందేళ్ళకి మూడే కాళ్ళు అని కూర్చుంటే జరిగే నష్టం ఎవరికి? ఇంతకుముందు నీ పాట గురించి విమర్శిస్తూ ఏంట్రా యాటిట్యూడ్ అంటూ నిన్ను విమర్శిస్తూ వ్యతిరేకత భావంతో మాట్లాడిన నేను ఈరోజు కూల్గా చెప్తున్నానంటే, నిన్న మీ నాన్నగారి మాటలు విన్నాను. మా వాడికి చెప్పే పద్ధతిలో మంచిగా చెప్తే వింటాడు, నువ్వెంత అంటే నువ్వెంత అంటాడు, వాడి మనస్తత్వం అలాంటిది. కాబట్టి చెప్పే పద్ధతిలో చెప్తే మా వాడు వింటాడు అని మీ నాన్నగారు అంటున్నారు. అందుకే ఈరోజు నా వాయిస్ కూడా తగ్గించి బిడ్డకి చెప్పినట్లే నీకు చెప్తున్నాను. నువ్వు చేసిన తప్పుని రియలైజ్ అవ్వు. తప్పు చేసి సమర్థించుకునేవాడు బలహీనుడు, తప్పుని తప్పు అని ఒప్పుకునే ధైర్యం ఉన్నవాడు బలవంతుడు. సో నువ్వు బలహీనుడుగా కింద పడిపోతావా, బలవంతుడుగా లేచి నిలబడతావా, నీదే నిర్ణయం. చిరంజీవి గారు లాంటి మెగాస్టార్ కూడా ఒక సినిమా విషయంలో విమర్శలకు గురయ్యారు. అల్లుడా మజాకా అన్నటువంటి ఒక మూవీ చిరంజీవి గారి స్థాయి మనిషి చేసే మూవీ కాదు. అంటే అలాంటి కథని ఆయన ఎంచుకున్నారు, అలాంటి పాటని ఆయన తీసుకోవడం ఎంతవరకు అని ఇప్పుడైతే సోషల్ మీడియా ఉంది, ప్రతి చిన్న విషయము పెద్దగా ఫోకస్ అయిపోతుంది. కానీ మెగాస్టార్ చిరంజీవి కూడా ఒక్క సినిమా విషయంలో, ఈవివి సత్యనారాయణ గారు తీసిన సినిమా అది, లక్ష్మి గారు అత్తగా ఉంటారు, రంభ రమ్యకృష్ణ కూతుర్లుగా ఉంటారు. అత్తో అత్తమ్మ కూతురు అనే పాట, అందులోనే చిన్న పాపకేమో చీర కాస్త చిన్నది, పెద్ద పాపకి గౌను అని ఏదో ఒక పాట ఉంది. ఆ సినిమాని టోటల్గా ఒక బూతు సినిమా, చిరంజీవి స్థాయి వ్యక్తి చేయాల్సిన సినిమా కాదు ఇది అంటూ అప్పట్లో విమర్శించిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఆయన అలాంటి సినిమా చేయలేదు. ఒక్క చిరంజీవి గారే కాదండి, బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు, నాని ఒక సినిమాలో కొన్ని బూతు మాటలు, వెంకటేష్, రానా నాయుడు, సినిమాలో కూడా. వాళ్ళకి నీకు ఉన్న తేడా ఏంటంటే వాళ్ళది సెన్సార్ కట్ అనేది లేకుండా స్క్రీన్ పైన రావడం కథానుగుణంగా. నువ్వు చేసిన తప్పేంటంటే సెన్సార్ రిజెక్ట్ చేసినటువంటి ఒక అంశాన్ని మళ్ళీ పబ్లిక్లోకి నీ ఓన్ సాహిత్యంతో తీసుకురావడం. అది తప్పే కదా! స్క్రీన్ పైనైనా బూతు బూతే, అది తప్పే. ఇక్కడ పబ్లిక్లోకి నువ్వు లైవ్ తీసుకురావడం ఇది ఇంకా తప్పు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎంత పెద్ద స్థాయి వ్యక్తి అయినా తనకు తెలియకుండానే ఒక్కొక్కసారి ఇలాంటి కాంట్రవర్సీలని ఫేస్ చేయాల్సి వస్తుంది. కానీ తెలివిగా వాటి నుంచి బయటపడి సరిదిద్దుకుని ముందుకు వెళుతూ ఉంటే ఆ కాంట్రవర్సీలు గాలి కొట్టుకొని వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు చిన్న పిల్లాడివి, పెద్ద పెద్ద వయసుల వాళ్ళే తప్పులు చేస్తూ ఉంటారు. నీ తప్పు చిన్నది, మొదటి తప్పుగా క్షమించి నిన్ను అక్కున చేర్చుకునేటటువంటి గుణం మన తెలుగు వాళ్ళకుంది. నీ తప్పుని ఫస్ట్ నువ్వు రియలైజ్ అవ్వు, క్షమాపణ చెప్పు, తర్వాత నువ్వేంటో ప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్ళు. ఈ రోజు నిన్ను విమర్శించే వాళ్ళే రేపు నిన్ను ఆకాశానికి ఎత్తుకునే రోజులు కూడా వస్తాయి. అలా రావాలి అంటే ముందు మన తప్పుల్ని మనం సరిదిద్దుకుంటూ అందరూ మెప్పు పొందేలాగా నడుచుకోవాలి. ఇది నేను మీ తల్లి స్థానంలో ఉండి చెప్తున్నాను. ఫస్ట్ నేను నీ పైన కోప్పడ్డాను, కానీ ఆలోచిస్తే నా బిడ్డ తప్పు చేస్తే నాలుగు దెబ్బలేస్తాం, అలాగే ఉంటామా? ఆ కోపం సరిదిద్దే ప్రయత్నం చేస్తాం కదా. ఇది కూడా అలాంటి ప్రయత్నమే. నా ఈ వీడియో నీ వరకు వస్తుందో లేదో నాకు తెలియదు, రావాలనే ఆశతో ఒక చిన్న ప్రయత్నం అంతే. ప్రయత్నే ఫలి అన్నారు. అలాగే నువ్వు కూడా ఇప్పుడు జరిగినటువంటి ఈ పొరపాటుని సరిదిద్దుకో. దీన్ని తప్పు అని కూడా కాదు, పొరపాటు అని అందం. ఈ పొరపాటుని సరిదిద్దుకో. ఏదో ఎదగాలి అనే క్రమంలో నువ్వు తొందరపడ్డావు. నీకు ఎవరు గైడెన్స్ ఇలా చేస్తే మంచిది అని ఇచ్చారో లేకపోతే నీకే పుట్టిన బుద్ధో తెలియదు, కానీ పొరపాటు అయితే జరిగింది. ఆ పొరపాటుని సరిదిద్దుకుని నువ్వేంటో ప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్ళు. All the best.